ఎందుకు సంఘానికి దైవ సేవకులు? మీరిచ్చే దశంభాగాలు తీసుకోవటానికా? నో. మీరిచ్చే కానుకలతో మేమేదో వెనకేసుకోవటానికా? లేదు. ఒక కాపరి బాధ్యత ఏంటంటే పరిశుద్ధులను సంపూర్ణులు చేయాలి, సంఘము క్షేమాభివృద్ధి పొందాలి. పరిచర్య ధర్మం జరగటానికి మినిస్ట్రీని దేవుడు పరిచర్యలో ఉంచాడు. సేవకుడి బాధ్యత ఏంటి? మిమ్మల్ని అందరినీ పరిశుద్ధత నుండి సంపూర్ణతలోకి తీసుకుని వెళ్ళాలి. చిన్నదైనా పెద్దదైనా ఆదరించేటప్పుడు ఆదరించాలి, ఓదార్చేటప్పుడు ఓదార్చాలి, కృంగిపోయినప్పుడు చేయి పట్టుకొని లేపాలి. ఎట్ that same time దారి తప్పినప్పుడు కూడా గద్దించే సేవకులను కలిగి ఉండటం దేవుడిచ్చిన వరం. నంబర్ 1 సంఘం దేవుడిచ్చిన వరం. నంబర్ 2 దైవ సేవకులు దేవుడిచ్చిన వరం. మూడో చెప్పమంటారా? ప్రతి విశ్వాసి ఒక పరిచారకుడిగా బ్రతకటం అది ఒక వ్యక్తికి దేవుడు అనుగ్రహించినటువంటి వరం.